సర్కారు బడులకు పునర్జీవనం ఎప్పుడు? 10 ఏళ్లలో సుమారు 2000 బడులు మాయమంటండి. నేను ఎన్నోసార్లు చాలా రోజుల నుంచి ఈ అంశం గురించి మాట్లాడుతూనే ఉన్నాం. మా ఆదాబ్ తరపున ఈ అంశం గురించి లేవనెత్తుతూనే ఉన్నాం. ప్రభుత్వంలో ఏమన్నా చలనం వస్తుందేమోనని. ఎంత మాత్రానికి చలనం రావట్లా ప్రభుత్వంలో. ఏమాత్రం ఏం కాదులే, పర్లేదులే, లైట్లే, స్టూడెంట్సే కదా, వాళ్ళు మనకేం ఓటు వేయరు కదా, వాళ్ళు మనల్ని ఏం అడగరు కదా, పిల్లలే కదా, ఏమన్నా చేయొచ్చు అనేది ప్రభుత్వంలో స్పష్టంగా కనిపిస్తుంది. అసలు ఏంటి, ఎందుకు ప్రభుత్వ బడులు అంటే ఇంత చిన్న చూపు, అసలు ఎంత చిన్న చూపు గురవుతుంది, ఎంత అన్యాయం జరుగుతుంది ప్రభుత్వ స్కూల్స్ పైన ఏంటి అని చెప్పి ఒక డీటెయిల్డ్గా మేము ఒక రీసెర్చ్ చేసి రాస్తే చూస్తే కళ్ళు బైర్లు గమ్మే నిజాలు బయటపడ్డాయి. గత 10 ఏళ్లలో 2000కు పైగా గవర్నమెంట్ స్కూల్స్ మూసేశారండి. స్టూడెంట్స్ లేక 2000కు పైగా గవర్నమెంట్ స్కూల్స్ మూసేశారు. ఇదే మరి నేను గవర్నమెంట్ పందెం కాస్తున్నాను, గత 10 ఏళ్లలో స్టూడెంట్స్ లేరు అని ఎన్ని ప్రైవేట్ స్కూల్స్ మూసేశారు? గత 10 ఏళ్లలో పెరిగిన ప్రైవేట్ స్కూల్స్ సంఖ్య ఎంత, తగ్గుతున్న గవర్నమెంట్ స్కూల్స్ సంఖ్య ఎంత? దీనికి ఎవరు కారణం? ప్రభుత్వాలు కారణమా, ప్రజలు కారణమా, టీచర్లు కారణమా, లేకపోతే స్టూడెంట్స్ కారణమా, పేరెంట్స్ కారణమా? ఎవరు కారణమైనా కానివ్వండి, ఎవరైనా సరే చివరికి అల్టిమేట్గా నష్టపోతుంది పేద విద్యార్థి. ఈ రోజుల్లో పైగా ఈ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫస్ట్ క్లాస్కి సెకండ్ క్లాస్కి బీటెక్ దాటి ఫీజులు ఉంటున్నాయి. 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు అడిగేవాడు ఎవ్వడూ లేడు. ప్రభుత్వం అడగలేదు, ఎందుకంటే ఈ నారాయణ, చైతన్య లాంటి కార్పొరేట్ కాలేజీలు వేసే ముష్టితో ప్రభుత్వాలు నడిపిస్తున్నాయి కాబట్టి ప్రభుత్వం అడగలేదు, మాట్లాడలేదు, ప్రభుత్వానికి భయం. ఇక అధికారులు అసలే అడగరు. నారాయణ, చైతన్య లాంటి కాలేజీల్లో స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎవరైనా అధికారులు డిఈఓ లాంటి వాళ్ళు వెళ్తే బయట నుంచోబెట్టి మాట్లాడి పంపించేస్తారంట. బయట నుంచోబెట్టి లోపలికి కూడా రానివ్వరంట వాళ్ళని వీళ్ళు. అంటే అంత చులకన వీళ్ళంటే, జీతగాళ్ళ కన్నా చులకనగా చూస్తారంట వీళ్ళని మన ప్రభుత్వ అధికారులు వెళ్తే అక్కడికి, చైతన్య నారాయణ కాలేజ్ లాంటి చోటకి వెళ్తే. ఏంటి దీనికి అంటే అడిగేవాళ్ళు లేడు, పట్టించుకునేవాళ్ళు లేడు, ఏమన్నా చేసుకోవచ్చు, మా ఇష్టరాజ్యం అయిపోయింది కార్పొరేట్ కళాశాలది. గవర్నమెంట్ కూడా చూస్తూ ఊరుకుంటున్నాయి అంతే. స్కూల్స్ మూసేస్తుంటే ఇక్కడ చూడండి, 10 ఏళ్లలో 2000 స్కూల్స్ మూసేయటం అంటే మామూలు విషయమా? ఒకప్పుడు ఈ గవర్నమెంట్ టీచర్స్ ఇంటింటికి వెళ్ళి మీ పిల్లల్ని స్కూల్లో చేర్చండి, పిల్లల్ని స్కూల్లో చేర్చండి అని ఇంటింటికి తిరిగే గవర్నమెంట్ టీచర్స్ ఇప్పుడు ఎందుకు కనపడతలేదు? ప్రతి ప్రాంతంలో ఎక్కడైనా ఈ పాటికి స్టార్ట్ అయిపోయి ఉంటారు. ప్రైవేట్ స్కూల్లో టీచర్స్ ఇంటికి వచ్చేసి మా స్కూల్లో చేర్పించండి, మంచి ఆఫర్లు ఉన్నాయి, 10% డిస్కౌంట్ ఇస్తాము, మీకు కొంత కమిషన్ ఇస్తాము, లేకపోతే మా స్కూల్లో చదివితే కలెక్టర్ అయిపోతారు, స్పేస్కి వెళ్ళిపోతారని చెప్పి సొల్లు కబుర్లు చెప్పి కత్తిలా మంచి రంగురంగుల బ్రౌచర్లు చూపించి మిమ్మల్ని, మీ పిల్లల్ని ఆ స్కూల్లో జాయిన్ చేయించుకుంటారు కదా. మరి గవర్నమెంట్ టీచర్లే ఏమైపోయారు? గవర్నమెంట్ టీచర్లు ఏడన్నా కనపడుతున్నారా గవర్నమెంట్ టీచర్లు? ఏదన్నా ఊరికి వచ్చి కానీ ఏదన్నా ఇంటికి వచ్చి కానీ మా స్కూల్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, అద్భుతంగా పాఠాలు చెప్తాం మేము, ల్యాబ్లు ఉన్నాయి, కంప్యూటర్లు ఉన్నాయి, రండి మా స్కూల్కి, మా స్కూల్లో మీ పిల్లల్ని చేర్చండి అని ఒక్క గవర్నమెంట్ టీచర్ అయినా వెళ్తున్నాడా? ఏమైంది, మన జీతాలు మనకు వస్తాయి, హ్యాపీగా పోయి అటెండెన్స్ వేసుకొచ్చి ఇంట్లో కూర్చోవచ్చు, పోయే ఉద్యోగం ఏం కాదు కదా, ఏడికి పోదు. అటెండెన్స్ లేదని స్కూల్ మూసేస్తే టీచర్ ఉద్యోగం ఏం పోదు కదా, ఇంకో స్కూల్కి వెళ్తారు, అక్కడ హ్యాపీగా కూర్చోవచ్చు. లక్ష లక్షల జీతాలు, మంచి మంచి ఇంక్రిమెంట్లు, బోనస్లు, టీఏలు, డిఏలు, పిఏలు అన్నీ వస్తాయి వీళ్ళకి. స్టూడెంట్స్ని మాత్రం నెగ్లెక్ట్ చేస్తారు వీళ్ళు. రాష్ట్రంలో అంతరించిపోతున్న ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ విద్యా సంస్థలు నిలువరించలేని దుర్భర స్థితిలో ప్రభుత్వం. కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రంలో చదువుకోవాలా, చదువు కొనాలా? ఇంజనీరింగ్ ఫీజులను తలదన్నే రీతిలో ఎల్కేజీ ఫీజులు. 33 జిల్లాలకు ముగ్గురే డిఈఓలు, మిగిలిన వారు ఎఫ్ఏసీలు. చెప్పుకోవటానికే సంక్షేమ పథకాలు. చదువు సంస్కారం నేర్పుతుంది, ఉపాధినిస్తుంది, ఉన్నత స్థాయి కల్పిస్తుంది. ఇవన్నీ ఒకప్పుడు నిజమైన నిరూపించిన మాటలు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో సమాజంలో ఈ పదాల అర్థాలు మారిపోయాయి. స్టేటస్ కోసం చదువు, కట్న కానుకల కోసం చదువు, పేరు వెనక రాసుకోవడానికి చదువుకున్న డిగ్రీలు, దీనికోసం లక్షల్లో ఫీజులు. పుట్టుకతో కోటేశ్వరుడైన వారికి ఇవన్నీ సాధ్యమవుతాయి. మరి సామాన్యుడి పరిస్థితి ఏంటి? బూజు పట్టిపోయిన ప్రభుత్వ విద్యా వ్యవస్థ గాడిన పడేది ఎప్పుడు? నిరుపేదల సంకల్పం నెరవేరేదన్నడు? కార్పొరేట్ కబంధ హస్తాల్లో చిక్కుకొని విలవిల్లాడిపోతున్న సరస్వతి తల్లికి విముక్తి ఎలా సాధ్యమవుతుంది? ఎప్పుడు సాధ్యమవుతుంది? నమ్మకమే వెన్నుపోటు పొడిస్తే గుండెల్లో ఊగుతున్న బాధను పంటి కింద అణుచుకొని దినస్థితిలో కొట్లాడుతున్న ఓ సామాన్యుడి కన్నీటి గాదే ఈ కథనం. Aadab Hyderabad ప్రత్యేకం. K Vasukumar, state bureau. So నిజంగా కార్పొరేట్ కబంధ హస్తాల కింద నలిగిపోతూ కన్నీళ్లు పెట్టుకుంటున్న ఒక ప్రభుత్వ స్కూళ్ళ వాయిస్ మేము చెప్తున్నాం మీకు ఈరోజు. ఇది మాది కాదు, ఇంకెవరిదో ఇంకెవరిదో గొంతు కాదు. కన్నీరు పెట్టుకుంటున్న ప్రభుత్వ స్కూల్స్ కొన్ని వందల వేల 2000 ప్రభుత్వ స్కూల్స్ తరపున మా వాయిస్ మీకు వినిపిస్తున్నాం. వాటి బాధ మేము ఉంచుతున్నాం, వాటి కన్నీళ్ళు మీకు తెలియజేస్తున్నాం. ఎంతోమంది చదువుకొని ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు అయింది ఆ గవర్నమెంట్ స్కూల్స్ నుంచే కదా. చిన్నప్పుడు నేను చదివింది గవర్నమెంట్ స్కూలే, మీరు చదివింది గవర్నమెంట్ స్కూలే. 1990 నుంచి 90, 95 మధ్యలో పుట్టిన, 96 ఈ మధ్యలో పుట్టిన ప్రతి ఒక్కళ్ళు దాదాపుగా గవర్నమెంట్ స్కూల్ చదివిన వాళ్ళే కదా. అందరికి ఇప్పుడు గొప్ప గొప్ప వాళ్ళు అయి ఉన్నారు, టీచర్లు అయ్యారు, మీరే టీచర్లు అయ్యారు, లాయర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు. ఇప్పుడున్న ఇంజనీర్లు అందరూ ఎక్కడ చదువుకున్నారండి? ఆ గవర్నమెంట్ స్కూల్ చదివిన వాళ్ళే కదండి అందరూ. మరి ప్రభుత్వ విద్యాలయాలు ఏడాదికేడాది పూర్తిగా అంతరించిపోతున్నాయి. గడిచిన 10 ఏళ్లలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా సుమారు 2000కు పైగా సర్కారు బడులు మూతపడ్డాయని గణాంకాలు చెబుతున్నాయి. ఈ లెక్కన telangana రాష్ట్రంలో ఏడాదికి సుమారు 500కు పైగా సర్కారు బడులు మూతపడుతున్నాయి. ఈ ఏడాది 2025-26 కూడా మరికొన్ని బడులకు జీరో అడ్మిషన్స్ కారణంగా మూసేయడానికి సిద్ధంగా ఉన్నాయని తెలుస్తుంది. ఇలా చాలా ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలల సంఖ్య తగ్గిపోవడానికి కారణం టీచర్లే అని స్థానిక అంశాలు బట్టి చూస్తే అర్థమవుతుంది. నిజానికి అత్యధిక సంఖ్యలో టీచర్లు సమయానికి బడికి రావటం లేదు, వచ్చినా పాఠాలు చెప్పరు. వీరికి ఉపాధ్యాయ సంఘాలు, స్థానిక బడా నేతల అనుచరుల బలమైన శక్తిపీఠాలు ఉండి టీచర్ల ఎగవేతలకు వెనుదనుగా నిలుస్తున్నారు. ఇక మరికొన్ని ప్రాంతాల్లో ఉపాధ్యాయుల కొరత, వసతుల లేమి వంటి సమస్యలు ప్రధానంగా కనపడుతున్నాయి. ప్రభుత్వ పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ లేకపోవటం కూడా ఒక ప్రధాన సమస్యగా చెప్పుకోవచ్చు. 5వ తరగతి నుంచి ప్రభుత్వ బడుల్లో తరగతులు ప్రారంభమవటం కూడా ప్రధాన సమస్యగా మారింది. 5th వరకు ఉంటుందండి, ఏదో లాగుతున్నారు ఒకటి అర టీచర్తో, అంగన్వాడీల్లో టీచర్లో లేకపోతే ఏదో టీచర్లతో 5th వరకు లాగుతున్నారు. కానీ 5th తర్వాత మాత్రం చాలా స్కూల్స్ మూసేస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే బడుల మటుమాయానికి చాంతాడంత లిస్టే ఉంది. పాలకుల లెక్కలేనితనం, విద్యాశాఖ అధికారుల అలసత్వం, ప్రభుత్వాల కపట ప్రేమ కూడా ప్రభుత్వ పాఠశాలల అంతానికి కారణాలుగా చెప్పచ్చు. పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, ఎక్సైజ్ వంటి ఆదాయం తెచ్చే ప్రధాన శాఖల్లో బదిలీలు, పదోన్నతులు, నియామకాలు, ఆ శాఖకు ప్రాతినిధ్యం వహించే మంత్రులు, ఇలా ఆ శాఖలు 3 పువ్వులు 6 కాయలుగా విరజిల్లుతుంటే ప్రభుత్వాల పుణ్యమా అని విద్యాశాఖ మాత్రం ప్రాతినిధ్యం లేక బిక్కుబిక్కుమంటూ మూలకు వచ్చింది. దీంతో ప్రైవేట్ విద్యారంగం రెక్కలు విచ్చుకున్న పక్షిలా మారి తల్లిదండ్రుల నెత్తిపై కూర్చొని విలయతాండవం చేస్తుంది. అడ్డు అదుపు లేని ఫీజులతో తల్లిదండ్రుల రెక్కల కష్టాన్ని దర్జాగా దోచేసుకుంటుంది. రాష్ట్రంలో ఇంజనీరింగ్ ఫీజులను తలదన్నేలా ఎల్కేజీ ఫీజులు ఉండడాన్ని గమనిస్తే ప్రైవేట్ రంగం దోపిడీ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. పుస్తకాలు, డ్రెస్సులు, బస్సు, ట్యూషను, అసలు ఈ ప్రైవేట్ స్కూల్లో ఎంత నీచం అంటే అండి, నీచమనే అంటున్నా నేను. బుక్స్ ఆడే కొనాలి, యూనిఫామ్ ఆడే కొనాలి, షూస్ ఆడే కొనాలి, చెప్పులు ఆడే కొనాలి, బ్యాగులు ఆడే కొనాలి, బట్టలు ఆడే కొనాలి, ఈ హెయిర్ బ్యాండ్లు, బెల్టులు అవి కూడా అక్కడే కొనాలి, టైలు, సాక్సులు అవి కూడా స్కూల్లోనే కొనాలి. ఇంకొంతకాలం పోతే ఆ స్కూల్లో ఈ రైస్ బ్యాగులు, కూరగాయలు ఇవి కూడా స్కూల్లోనే కొనాలని చెప్తారేమో. అంత దారుణంగా తయారైన ఈ ప్రైవేట్ విద్యా వ్యవస్థలు అడగటానికి ఏ గవర్నమెంట్కి ధైర్యం లేదు. గత 10 ఏళ్లలో ఉన్న బీఆర్ఎస్ కావచ్చు, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ కావచ్చు, ఎవ్వరికీ ధైర్యం లేదు, ఎవ్వరూ ధైర్యం చేసి అడగరు, అడగలేరు, అడగాలంటే భయం, చులకన విద్యా వ్యవస్థ అంటే. మళ్ళీ చాలామంది మేము విద్యార్థులకు అది చేసాం, విద్యార్థులకు ఇది చేసాం, విద్యార్థులు అంటే మాకు అంత ప్రేమ అని సొల్లు కబుర్లు చెప్తారు. కానీ గత ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ విద్యా వ్యవస్థకు ఆయన కేటాయించిన బడ్జెట్ జస్ట్ 4%, ఈయనొచ్చి జస్ట్ 7% కేటాయించాడు అంతే.
ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏదో కడతా అంటున్నారు కానీ అవి కూడా ముందుకెళ్ళట్లా. అసలు పిల్లలు ఉంటేనే కదా స్కూల్స్ కట్టాలంటే. పిల్లలు ఉండాలంటే మంచి క్లాసులు చెప్పాలి, క్లాసులు చెప్పాలంటే టీచర్లు ఉండాలి. టీచర్లు ఏమో క్లాసులకు రారు, అడిగితే వాళ్ళ వెనకాల ఎవరో ఒక లీడర్లు పెట్టుకుంటారు, సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు ఇవన్నీ మాట్లాడతాయి. ఈ విధంగా మొత్తం ప్రభుత్వ స్కూల్స్ అన్ని నిర్వీర్యం అయిపోతున్నాయి. కొట్లాడి తెచ్చుకున్న telangana రాష్ట్రంలో కూడా ఇంకా విద్యా వ్యవస్థ మెరుగుపడపోవటానికి కారణం పాలకుల అసమర్థ నిర్ణయాలను చెప్పక తప్పదు. పేరుకే సంక్షేమాలు, ఆచరణలో సాధ్యం చేయలేని ఆర్థిక పరిస్థితి, ప్రైవేట్ సంస్థల వసూలు చేస్తున్న ఫీజులు నిలువరించని స్థితిలో ప్రభుత్వం, చదివిన చదువులతో కొలువులు తెచ్చుకోవాలని నిస్సహాయత, ఇలా సమస్యల వలయంలో విద్యారంగం చిక్కుకొని సామాన్యుల జీవితాలు ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే పాలకులు వేడుక చూస్తుండిపోవటం ఎంతవరకు కరెక్టో పాలకులే చెప్పాలి. ఒక్క పాలకులు కూడా సమాధానం చెప్పరు దీనికి. ఎందుకంటే పిల్లలకి ఓటు ఉండదు, పిల్లలు అడగలేరు కాబట్టి ఏ లీడర్ దీనిపై ఇంట్రెస్ట్ చూపించడు, ఏ లీడర్ కూడా. సామాన్యుడు బతకలేని దుస్థితి, చదువు కొనలేని పరిస్థితి ఎదురైనప్పుడు ఎందుకు రాష్ట్రాన్ని తెచ్చుకున్నట్లు అర్థం కావటం లేదు. హైదరాబాద్ కూతవేటు దూరంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో కనీస అవసరాలేమి స్పష్టంగా కనపడుతుంటే అత్యంత మారుమూల ఆదివాసీ గూడాలలో, పల్లెల్లో, గ్రామీణ ప్రాంతాల్లోని పాఠశాల దుస్థితి ఇంకా ఎంత దయనీయంగా, అధ్వానంగా ఉంటుందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. రాష్ట్రంలో సుమారు 25,000 ప్రభుత్వ బడులు ఉండగా వాటిలో సుమారు 30 లక్షల మంది పైగా విద్యార్థులు చదువుకుంటున్నారు. ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలతో ఆకర్షితులవుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు సర్కారు బడులలో సాంప్రదాయంగా కొనసాగుతూ వస్తున్న నిర్లక్ష్యం మాత్రం ఆందోళన కలిగిస్తుంది. విద్యాశాఖ అధికారులు కూడా బడులకు మంగళం పాడేస్తున్నారు. అసలు విద్యాశాఖ అధికారులు ఉన్నారా రాష్ట్రంలో? వాళ్ళు పట్టించుకుంటున్నారు ఏమన్నా? 33 జిల్లాలకు ఉంది ముగ్గురే డిఈఓలు, ఇంకేం పట్టించుకుంటారు వాళ్ళు మాత్రం? ఓ పక్క సమస్యల లేమి, మరో పక్క స్థానిక నేతల మితిమీరిన అనవసరపు జోక్యం విద్యార్థుల చదువులను చిదిమేస్తున్నాయి. గ్రామస్థాయిలో బడులకు చీపురు పుల్ల కూడా కొనివ్వలే నిస్సహాయత కలిగిన ఆసాముల పెత్తనాలు బడులపై ఎందుకు కొనసాగుతున్నాయో ప్రభుత్వమే పరిశీలించాలి. ఇలా సమస్యల ముప్పేట దాడి విద్యార్థులను, వారి తల్లిదండ్రులను ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే బడులు మటుమాయం కాక ఎటుపోతాయి? కేజీ నుంచి పీజీ వరకు, చిరుద్యోగి నుంచి కలెక్టర్ వరకు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చదివించేలా అంతరాలు లేని సమాన అవకాశాలతో కూడిన విద్య అందిస్తామని telangana ఏర్పాటు ఆవిర్భావంలో ప్రగల్భాలు పలికిన పెద్దలు తాము చెప్పిన మాటలు ఎప్పుడో మర్చిపోయారు. శిథిలావస్థలకు చేరుకున్న పాఠశాల భవనాలు, అరాకొర వసతులు, టీచర్ల కొరత, పురుగులు పట్టిన కూరగాయలతో భోజనం, నీళ్ల చారు, వేడిగా వండి వడ్డిస్తున్న భోజన పథకాలు, అందని పాఠ్య పుస్తకాలు, లక్షల్లో జీతాలు తీసుకుంటూ చదువు చెప్పనని మొరాయిస్తున్న టీచర్లు, వారికి అండదండలుగా నిటారుగా నిలబడుతున్న జిల్లా రాష్ట్ర స్థాయి అధికారులు కూడా బడులకు మంగళం పాడే కార్యక్రమాల్లో భాగస్వాములు అయ్యారు. మీరంతా గుర్తుపెట్టుకోండి, ఎవరెవరైతే అధికారులు మీరంతా ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలు నిర్వీర్యమైపోవడానికి కారణమవుతున్నారో రేపటి రోజున మీ పిల్లల్ని కూడా మీరు ఆ కార్పొరేట్ వాటిలోనే చేర్చాలి. అక్కడ మీ పిల్లల జీవితాలు మీరే పాడు చేసుకుంటారు.
టీచర్ నుంచి పాఠశాలను పర్యవేక్షించే వరకు అన్ని పోస్టులు ఖాళీ. ఆర్టీసీ బస్సులను ఉద్యోగుల మాదిరిగా డ్రైవర్ పని కండక్టర్కు, కండక్టర్ పని డ్రైవర్ చేసే విధంగా సర్దుబాటు వ్యవహారంలో విద్యాశాఖలో కూడా నడుస్తుంది. ఒక టీచర్ అన్ని తరగతులు బోధిస్తే మెరుగైన విద్య బడి చదువులు చదివే విద్యార్థులకు ఎలా వస్తుంది? ఇప్పుడు ఇక్కడ ఎలా ఉంటుందంటే అండి, ఒకే టీచర్ ఉంటుంది స్కూల్ మొత్తానికి. ఆ టీచర్ అన్ని సబ్జెక్టులు, ఈ 6 సబ్జెక్టులు ఆ టీచరే చెప్పాలి. ఇప్పుడు ఒక టీచర్ ఒక దాంట్లో ఆమె తెలుగులోనో ఇంగ్లీష్లోనో పర్ఫెక్ట్ అయి ఉంటారు. 6 సబ్జెక్టులు ఆ టీచర్ని చెప్పమంటే ఆమె ఏం చెప్పిద్ది, వీళ్ళకి ఏం అర్థమైద్ది? అసలే మన టీచర్లు పనిచేసే అంతంత మాత్రం, ఆ అంతంత మాత్రం ఒక టీచర్ని పెట్టి 6 సబ్జెక్టులు ఆమెనే చెప్పమంటే ఆమె అందులో ఒకటి రెండు చెప్పిద్ది, వీళ్ళకి అది కూడా అర్థం కాదు, ఫెయిల్ అవుతారు. ఆటలు పాటలు అంటూ ప్రకటనలతో ఊదరగొడుతున్న ప్రభుత్వం క్రీడలకు సంబంధించిన టీచర్లు నియమించడం లేదు. ఇక ప్రైవేట్ బడులు కూడా క్రీడలంటే ఆసక్తి చూపటం లేదు. ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్సి వంటి శిక్షణ కొన్ని బడులకు మాత్రమే పరిమితమయ్యాయి. అసలు ఉన్నాయా ఇప్పుడు ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ లాంటివి ఉన్నాయా? గవర్నమెంట్ స్కూల్స్లో ఏడా కనపడతలేదు. ప్రైవేట్ స్కూల్స్ ఆ జోలికే పోవు, వాళ్ళకి వేస్ట్ ఆఫ్ టైం కదా అవన్నీ. నిజానికి రాష్ట్రంలోని పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం చదివే విద్యార్థుల సంఖ్యను బట్టి ఉపాధ్యాయుల సర్దుబాటు ఉండాలి. కానీ అలా ఎక్కడా జరగటం లేదు. పాఠశాల విద్యా విభాగంలో చదువు చెప్పే టీచర్ నుంచి పాఠశాలను పర్యవేక్షించే టీచర్ వరకు అన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇక బడుల్లో గ్రంథాలయం అనే మాటే ఉండదు. బడుల్లో పిల్లలను ఆడించే ఆట స్థలాలు, చెట్లు, క్రీడా వస్తువులు లేనే లేవు. అద్దె భవనాలు, యంత్రాల పనిముట్లు తయారు చేసినట్లు భావి తలార ఆశా కిరణాలను బడుల్లోనే బందికాను తీర్చిదిద్దుతున్నారు. నిజంగా అండి, అసలు నాకు ఎప్పుడు ఈ ఒక్క విషయం గురించి చాలా బాధేస్తుంటుంది. ఏంటంటే విద్యార్థులని మన భవిష్యత్తు ఆళ్ళదిగే, మన రాష్ట్రానికి కానీ మన దేశానికి కానీ భవిష్యత్తు ఈ విద్యార్థులే. ఈ కార్పొరేట్ స్కూల్స్ కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, కొంతమంది టీచర్లు కావచ్చు, కొంతమంది వ్యవస్థల వల్ల ఈ విద్యార్థుల జీవితం అంధకారం అయిపోతుంది. వాళ్ళ బాల్యాన్ని మీరు చిదిమేస్తున్నారు, వాళ్ళకి కనీసం ఫ్యూచర్ లేకుండా చేస్తున్నారు. వాళ్ళ ఫ్యూచర్ లేకపోతే దేశానికి ఫ్యూచర్ ఉండదు, రాష్ట్రానికి కూడా ఫ్యూచర్ ఉండదు. ఈ మొక్క ఎప్పటికి అర్థం చేసుకుంటారు వీళ్ళంతా. అత్యధికంగా ప్రైవేట్ స్కూల్ చదువుతున్న విద్యార్థులే ఎక్కువ. రాష్ట్రంలో 18,259 ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలు ఉండగా వీటిలో 6,94,968 మంది విద్యార్థులు ఉన్నారు. అనగా ఒక్కో బడిలో సగటు విద్యార్థుల సంఖ్య 38 మాత్రమే. ఇక 3,143 ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలు ఉంటే వీటిలో విద్యార్థుల సంఖ్య 1,91,178గా ఉంది. అంటే ఒక బడిలో సుమారు 60 మంది విద్యార్థులు ఉన్నారు. ఇక 4,704 ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మొత్తం విద్యార్థుల సంఖ్య 7,99,589 ఉండగా ఈ లెక్కన సగటున ఒక బడిలో 169 మంది విద్యార్థులు ఉన్నారు.
మరోవైపు రాష్ట్రంలో ప్రైవేట్ స్కూళ్ళ సంఖ్య 11,757 ఉండగా వీటిలో ఏకంగా 37,26,200 మంది విద్యార్థులు ఉన్నారు. అంటే ఒక్కో ప్రైవేట్ స్కూల్లో సగటు విద్యార్థుల సంఖ్య 316గా ఉంది. రాష్ట్రంలో మొత్తం 60 లక్షలకు పైగా విద్యార్థులు ఉన్నారు. వీరిలో అత్యధికంగా ప్రైవేట్ స్కూల్లోనే చదువుకుంటున్నారు. చిన్న చిన్న వాళ్ళు ఉంటారు, పేద బడుగు బలహీన వర్గాలు ఉంటారు. వీళ్ళు ఈ ప్రైవేట్ స్కూల్లో చదివించలేరు, గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయలేరు. ప్రైవేట్ స్కూల్కి పంపిస్తే లక్షల్లో ఫీజులు, గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తే సదుపాయాలు ఉండవు, కూరల్లో అన్నంలో పురుగులు వేసి పెడతారు, పాఠాలు చెప్పేవాడు ఉండడు. దాని బదులు వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళతో పాటు పనికి తీసుకుపోతాం అనుకుంటారు. మీ ప్రభుత్వాలు చేస్తున్న దానివల్ల ఒక తరం నష్టపోతుంది, మీకు అర్థం కావట్లా. 33 జిల్లాలుంటే ముగ్గురే డీఓలు అంటండి. మిగిలిన వారు అడ్జస్ట్మెంట్లో భాగంగా ఎఫ్ఏసీలుగా కొనసాగుతున్నారు. అలాగే మండల విద్యాధికారుల పోస్టుల్లోనూ 90% మంది ఇన్ఛార్జీలే కొనసాగుతున్నారు. ప్రధానోపాధ్యాయులు 4,252 కావాల్సి ఉండగా 2,270 మాత్రమే ఉన్నారు. 10 డైట్ కాలేజీలు ఉండగా అందులో 6 ఖాళీగా ఉన్నాయి. 70 సీనియర్ లెక్చరర్స్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దీంతో నాణ్యమైన విద్య అందుబాటులోకి రావటం లేదు. ముఖ్యంగా ప్రధానోపాధ్యాయుల విద్యాధికారుల పోస్టులు ఖాళీగా ఉండటంతో విద్యార్థులకు తీవ్ర నష్టం. ప్రిన్సిపాల్స్ ఉండరు, టీచర్లే లేరు, ఒక టీచర్కి ప్రిన్సిపాలే ఉంటారు ఇక. సరే అండి, మరి మీరంతా బాగానే చెప్పారు, ఏం చేద్దాం మరి? సర్కారు బడులను బతికించాలంటే నేనో మీరో అనుకుంటే అవుతుంది. ప్రభుత్వాల్ని మనం మార్చగలం. ఏం చేయాలి? సర్కారు బడుల్ని బతికించాలని ప్రభుత్వం నిజంగా అనుకుంటే మూసిన బడులన్నీ చీకట్లో తెరుచుకుంటాయి. ఒక చిటిక తెలుసా? ఇప్పుడు ప్రభుత్వంలో వివిధ శాఖల్లో పనిచేస్తున్న ప్రముఖుల్లో చాలామంది ప్రభుత్వ బడులు చదువుకున్నవారే. అందుకే ప్రభుత్వ బడుల గురించి వివరంగా చెప్పాల్సిన పనే లేదు. బడుల్లో నర్సరీ నుంచి విద్యను అందుబాటులోకి తెస్తే ఎన్నో బడులు విద్యార్థులు కిటకిటలాడతాయి. 5వ తరగతి నుంచి తరగతులను ప్రారంభించడం వలన విద్యార్థులు వారి తల్లిదండ్రులు సర్కారు బడులపై ఆసక్తి చూపడం లేదు. విద్యార్థులకు ఫేస్ ఐడెంటిటీ అటెండెన్స్ పెట్టినట్టు టీచర్లకు కూడా ఫేస్ ఐడెంటిటీ అటెండెన్స్ పెట్టాలి. అప్పుడు చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయి. బడుల్లో వసతులు మరమ్మతులు చేపట్టి అవసరం మేరకు టీచర్ల నియామకం జరపాలి. ఇన్ టైంలో పుస్తకాలు బట్టలు ఇవ్వాలి. అప్పుడు సర్కారు బడులకు డోకా ఉండదు. మరి ఇదంతా చిత్తశుద్ధితో ప్రభుత్వం చేస్తుందా లేదా అన్నది చూడాలి. చక్కగా మంచి గవర్నమెంట్ దగ్గర ఏం తక్కువ? గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవా? కష్టాల్లో ఉందా? లేదు కదా. మంచిగా మీకు కావాల్సిన వాటికి మీరు దోచుకునే వాటికి బాగానే దోచుకుంటున్నారు కదా. మీరు దోచుకునే వాటిల్లో కొంత పెట్టండి, అద్భుతంగా మారుతాయి ప్రభుత్వ స్కూల్స్. అద్భుతం. మీ ఇప్పుడు మంత్రులుగా ఉన్నవాళ్ళు, ముఖ్యమంత్రిగా ఉన్నవాళ్ళు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కేంద్ర మంత్రులు, ఆఖరికి ప్రధానమంత్రి కూడా ఈ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వ్యక్తే.
వాళ్ళతో చెప్పించండి గవర్నమెంట్ స్కూల్స్ యొక్క గొప్పతనాన్ని, వాళ్ళతో చెప్పించండి గవర్నమెంట్ స్కూల్స్లో చదివితే ఇలా బాగుంటుంది, మేమంతా గవర్నమెంట్ స్కూల్స్. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయండి, చాలా ప్రైవేట్ స్కూల్స్, నారాయణ చైతన్య లాంటివి సినిమా హీరోలతో వాళ్ళతో వీళ్ళతో ప్రమోషన్స్ చేపిస్తున్నాయి. మీరు ప్రభుత్వ అధికారులతో ప్రమోషన్స్ చేయించండి, కలెక్టర్లతో ప్రమోషన్ చేయించండి, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులతో ప్రమోషన్ చేయించండి, పోలీస్ అధికారులతో ప్రమోషన్ చేయించండి. అసలు ఇవంతా చేయించాలంటే మీకు ఇంట్రెస్ట్ ఉండాలి కదా. ప్రభుత్వానికి జీరో ఇంట్రెస్ట్ దీని మీద, విద్యాశాఖ మీద ప్రభుత్వానికి జీరో ఇంట్రెస్ట్. కేవలం నారాయణ, చైతన్య, ఆల్ఫోర్స్ లాంటి బడా బడా కార్పొరేట్ కాలేజీ వాళ్ళు విసిరే ఎంగిలి మెతుకులు ఎత్తుక్కోవడానికి తప్ప దేనికి లేరు మీరు. విద్యా వ్యవస్థను పూర్తిగా చిన్నాభిన్నం చేస్తున్నారు, దేనికి పనికి రాకుండా చేస్తున్నారు. ఇప్పటికైనా జరిగిందంతా జరిగిపోయింది. ఇప్పటికైనా ప్రభుత్వం చిత్తశుద్ధిగా ఆలోచించి విద్యా వ్యవస్థ డెవలప్ అవటానికి, విద్యార్థుల జీవితాలు బాగుపడటానికి ఏమైనా నిర్ణయం తీసుకుంటుందేమో ఆశగా ఎదురు చూస్తున్నాం.